హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఓన్లీ అనిమల్ లవర్స్కే. ఇది వచ్చేసి సెప్టెంబర్ ముప్పై అండి, కూపర్ది బర్త్డే అనమాట. పెట్స్ పారడైజ్ షాప్ నుంచి అండి. ఇలాగా డాగ్స్కి సపరేట్గా కేక్ చేసేవాళ్ళు వీళ్ళనమాట. వీళ్ళు ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశారు, కానీ చాలా బాగుందండి. ఎవరైనా డాగ్స్కి కావాలంటే వీళ్ళతో తీసుకోండి. ఇలాగా మంచి ఫ్లేవర్ అనమాట, టేస్ట్ కూడా చాలా బాగుంది.
Cooper sit.
కూపర్ అయితే బాగా ఎంజాయ్ చేసింది అనమాట. ఇది కిలో హాఫ్ కిలో ఉంటాయండి cakes.
Birthday Cooper.
మనము ఏదైనా తీసుకోవచ్చు.
Happy birthday.
మేమైతే కేజీ తీసుకున్నాము.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday.
Happy.
నవరాత్రుల్లో జరిగిందనమాట ఈసారి. ఇప్పటికి సెవెన్ ఇయర్స్ అయిందండి కూపర్ మా ఇంటికి వచ్చేసి. మేము ఎప్పుడు dogs తీసుకున్నా వన్ మంత్ లోపల, అంటే ట్వంటీ ఎయిట్ డేస్ బేబీని తీసుకుంటాం అనమాట.
Happy birthday.
Cooper లేకపోతే అసలు నేను ఇంట్లో ఉండలేనండి. కూపర్ ఫస్ట్ ఎవరు వచ్చినా కానీ నన్ను అలర్ట్ చేస్తుంది అనమాట. సో నేను డాగ్ లేకపోతే అస్సలు ఉండలేను. మా ఇంట్లో అయితే నేను పుట్టక ముందు నుంచి కూడా మా ఇంట్లో dogs ఉండేటివి అనమాట. మా డాడీకి, మా నాయనమ్మ, తాతకి, అలాగే మా బాబాయ్ వాళ్ళకి చాలా ఇష్టము. మా అంజీ బాబాయ్కి అయితే ఇంకా బాగా అనమాట, సేమ్ నా అలాగే, ఇంకా నాకన్నా ఎక్కువ అనుకోవచ్చు. కప్పలు అన్నీ పెంచుతూ ఉంటాడు మా బాబాయ్. అప్పుడు ఇలాగ బెల్ట్ పోయింటే తెప్పించామన్నమాట బర్త్డేకి. కూపర్కి ఆడుకునేకి బొమ్మలు ఇవన్నీ కొంటా ఉంటుందండి మా పాప. ఇలాగ స్నానం చేయిస్తూ ఉందన్నమాట. ఫస్ట్ దాని హెయిర్ అంతా కూమ్ చేస్తుందండి. కూమ్ చేసిన తర్వాత అప్పుడు స్నానం చేయిస్తుంది అనమాట. డాగ్స్కి సపరేట్ సోప్స్, షాంపూస్ ఉంటాయి, అది అందరికీ తెలుసు. అవి వేసి నేను స్నానం చేయిస్తాము. ఇప్పుడైతే మా పాపే చేయిస్తుందండి. ఫస్ట్లో అయితే నేను చేయించేదాన్ని, ఇప్పుడైతే పాపే చేస్తుంది. మామూలు ఉత్తగా పోసే వాటర్ పోసేటట్లయితే నేను చేయిస్తాను. షాంపూ ఇవన్నీ అయితే తను చేయిస్తుంది అనమాట. ఒక ట్వంటీ మినిట్స్ అలా పడుతుంది. ఇంక ఇది పెద్దగా అయిపోయింది కాబట్టి మేము ఒక బెడ్షీట్ క్లాత్ వేసేస్తే అదే తుడుచుకుంటుందండి. చిన్నప్పటి నుంచే మేము నేర్పించామన్నమాట. ఇలాగా ప్రెస్ చేస్తానే ఆ వెంట్రుకలన్నీ బయటకు వచ్చేస్తాయి. తన బెడ్ ప్రీవియస్ వీడియోలో మీరు చూసారు, ఇది ప్రీవియస్ హౌస్లో అనమాట తీసుకొచ్చినప్పుడు అండి. ఇది చిన్న బేబీ అప్పుడు. ఇది కూడా మా హస్బెండ్, మేము డాగ్స్ని ఇంత అప్పుడు ఇది రాకముందు జర్మన్ షెపర్డ్ ఉండేదండి. అది కూడా చిన్న బేబీనే తెచ్చాము. దాన్ని హాస్టల్లో వేసేవాళ్ళం అనమాట ఎక్కడికైనా ఊరు వెళ్తే. మేము అతని దగ్గర తీసుకున్నాము, అతని దగ్గర మంచి క్వాలిటీ ఉంటాయనేసి. ఇది డబల్ బోన్ అనమాట, ల్యాబ్ బ్రౌన్ కలర్ అనమాట, టాప్ క్వాలిటీ. ఇది ఫోటో వీడియో మా హస్బెండ్కి పంపించారు. మా హస్బెండ్ అప్పుడు వేరే ఊర్లో ఉండిన్నారు. సరే తీసుకెళ్ళండి అని చెప్పాడు అనమాట. ఇది మా హస్బెండ్ కాల్ చేసి బయట అమెజాన్ వచ్చింది వెళ్ళండి అన్నారు. మేమందరము అమెజాన్ కదా అని వెళ్ళాం. తీరా చూస్తే వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఒక బాస్కెట్లో తీసుకొచ్చారు దీన్ని. ఫస్ట్ నేను పెంచినది పెమోరియన్ అండి. మా దగ్గర చాలా రకాలు ఉన్నాయి కానీ నాకు నేను పెంచడము అంటే నేను ఒక ఇంటర్ డిగ్రీకి వచ్చాక పెంచినప్పటి నుంచి పెమోరియన్ అది బాగా వెంట్రుకలు పడతాయి అన్నమాట. అందుకు నేను ఏమనుకున్నానంటే ఇంక ఈసారి నెక్స్ట్ డాగ్ తీసుకున్నప్పుడు వెంట్రుకలు ఊడకూడదు అని తీసుకున్నా. ఇదైతే ల్యాబ్ బాగుంటుంది అనేసి ఇంకా దీన్ని ప్రిఫర్ చేసామన్నమాట. ఇది కొన్నప్పుడు అది చిన్నప్పుడు అండి అట్లా చిన్న ఫొటోస్ కొట్టేదాన్ని, బాగా ఆడుకునేది. మా పిల్లలు స్కూల్ వెళ్తే దీంతోనే నాకు టైం పాస్ అయ్యేదన్నమాట. సమ్మర్లో ఇలాగా కూలర్ కింద లోపలే పడుకోబెట్టే వాళ్ళము. ఇంకా చలికాలంలో ఇలాగ స్వెటర్ వేసేది మా పాప. హైదరాబాద్లో చలి ఎక్కువ ఉంటుంది కదండి.
ఇది
చిన్ను అనమాట. నేను ఇంటర్ చదివేటప్పుడు దీనికి కళ్ళు కనిపించవండి, బ్లైండ్ డాగు. తర్వాత వీళ్ళ అక్కని చిన్నుని పెంచాను.
మా
పిల్లలు పుట్టాక అప్పుడు అది చనిపోయిందనమాట. అది థర్టీన్ ఇయర్స్ బతికిందండి. పెమోరియన్లో అంత బతకడం చాలా గ్రేట్ అనమాట. డాక్టరే వండర్ అయ్యారు. ఇది వచ్చేసి స్నూపీ అండి. ఇది జర్మన్ షెపర్డ్ అనమాట. ఇది కూడా ట్వంటీ ఎయిట్ డేస్ బేబీని తీసుకున్నాము. ఇది పాములు అన్నిటినీ పట్టుకునేది అనమాట. ఎక్కడుండేది కూడా చూయించేది, చాలా బాగుండేదండి. తర్వాత అది కొంచెము అంటే బయటికి తీసుకెళ్ళడము అట్లా ఇబ్బంది అయ్యేది. నేను ఊరు వెళ్ళినప్పుడు మా హస్బెండ్ వేరే వాళ్ళకి ఇచ్చేశారు. ఇంకా అందుకని అప్పుడు నెక్స్ట్ ఇది తీసుకున్నాం అనమాట. ఈ కోళ్ళు అండి నా ప్రీవియస్ వీడియో ఫాలో అయ్యే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. బయట అమ్మే ప ఇరవై రూపాయల కోడి పిల్లల్ని ఇంత పెద్దగా చేశాను అనమాట. అప్పుడు అప్పుడు వాటితో ఆడుకునేది. ఇది ప్రీవియస్ హౌస్, మీకు అందరికీ తెలుసు. ఇలాగ దానికి బెడ్ వేసామన్నమాట, మంచము. ఈ మంచం పైన బెడ్ వేస్తే అది పడుకునేది అనమాట చలికాలము. ఓకే అండి, ఇదే అనమాట మా కూపరు చిన్నప్పటి నుంచి పెద్దగా వరకు వీడియో.